అదే మీరు 20,000 పెట్టి బిజినెస్ స్టార్ట్అప్ చేశారనుకోండి, 20,000 కాస్త 30,000 అవుతాయి. అదే 30,000 పెట్టి బిజినెస్ స్టార్ట్అప్ చేస్తే 40,000 అవుతాయి. కాబట్టి లేట్ చేయకుండా మన సూరత్ లో వచ్చేసి అతి తక్కువ అమౌంట్ తోటి 20,000 తోటి బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు మన ALOK TEXTILE HUB నుంచి. కేవలం ₹85 నుంచి స్టార్ట్ అవుతుంది, విత్ బ్లౌజ్ లో ఉంటుంది. చాలా వరకు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే ఎవ్వరు కూడా క్లాత్ బిజినెస్ అనుకుంటారు కదా, మన దగ్గర చాలా తక్కువ రేట్ లో కలెక్షన్ ఉంది. Daily wear kurti, suits, lehengas, matching centre సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులో మీరు ఏ బిజినెస్ చేయాలనుకున్నా లేకపోతే అన్ని కలిపి చేయాలనుకున్నా కూడా 20,000 ఆర్డర్ పెట్టేసేయండి. ఏది తీసుకున్నా కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి, క్యాష్ ఆన్ డెలివరీతో తీసుకోవచ్చు. ఇవన్నీ కలెక్షన్స్ సంక్రాంతి కోసం వచ్చేసి రెడీ చేసామండి. స్టార్ట్అప్ చేసే వాళ్ళు వెంటనే స్టార్ట్అప్ చేసేయండి. స్టార్ట్ చేసిన వాళ్ళు మన దగ్గర ఒక్కసారి పర్చేస్ చేసేయండి. మీ బిజినెస్ గ్రోత్ అవ్వడం గ్యారంటీ. లేట్ చేయకుండా అన్ని కలెక్షన్ చూపిస్తాను, ఫటాఫట్ చూసేయండి. మన దగ్గర 85 రూపాయల్లో వచ్చేసి ఇలా ఉంటుంది క్వాలిటీ. రేనియల్ దానిలో అయితే ఉంటుంది. మిక్స్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, మిక్స్ కలర్స్, మిక్స్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇక మీకోసం వచ్చేసి చాలా కలెక్షన్స్ అయితే రెడీ చేసాము. ఒకవేళ మీకు ఇలా క్యాట్లాగ్ ప్యాకింగ్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు, లేకపోతే ఇలా కవర్ ప్యాకింగ్ కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఇందులో వెట్లెస్, రేనియల్, దాని, పూనం చాలా ఫ్యాబ్రిక్ తో ఉన్న కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మీరు ఏది తీసుకోవాలనుకున్నాక మాత్రం ఇలా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. చూడండి, నార్త్ స్పెషల్ అయిన బాందిని ఈ మధ్య కాలంలో ఇది సౌత్ లో కూడా ఎక్కువగా నడుస్తుంది కాబట్టి మిస్ చేసుకోకండి. పండుగ సందర్భంగా ఆ కలెక్షన్ కూడా సేల్ అవుతుంది. ఇక మన తెలుగు వాళ్ళకి ఇష్టమైన ఇలాంటి పిచ్చి పిచ్చి డిజైన్స్ కానీ పువ్వుల డిజైన్స్ కానీ చాలా అయితే మేము రెడీ చేసి పెట్టామండి. ఎందుకంటే మన సౌత్ టేస్ట్ మాకు తెలుసు కాబట్టి ఇవన్నీ కలెక్షన్స్ మీకోసమే చేసాము. లేట్ చేయకుండా ఇవన్నీ వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. ఒక్కో కలెక్షన్ మన దగ్గర ఒక్కో డైమండ్ అండి, ఖచ్చితంగా సేల్ అవుతుంది. డైమండ్ ఎంత రేట్ ఉంటుందో ఈ కలెక్షన్ అంతకన్నా తక్కువ రేట్ లో మీరు డైమండ్ లాంటి రేటు పెట్టుకుని అయితే అమ్ముకోవచ్చు. కస్టమర్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ను, రిలేటివ్స్ ని కూడా మన షాప్ కు తీసుకొస్తారు కాబట్టి మన బిజినెస్ ఖచ్చితంగా గ్రోత్ అవుతుంది. ఇక ఇవన్నీ కలెక్షన్స్ మీరు చూసుకున్నట్టయితే మీకోసమే. మీకు ఒకవేళ ఇలా జిప్ ప్యాకింగ్ కావాలనుకున్నా కూడా జిప్ ప్యాకింగ్ లో తీసుకోవచ్చు. ఇక మన దగ్గర వర్క్ శారీస్ వచ్చేసి మన దగ్గర ₹150 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి 150 కాదండి, 150 నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు అలాంటి క్వాలిటీ కావాలనుకున్నా, లేదు హెవీ క్వాలిటీ కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. చాలా ట్రెండింగ్ లో ఉన్న జర్కన్ వర్క్, స్వరోస్కి వర్క్ శారీస్ కూడా ఉన్నాయి. బెండలు కూడా మీరు చూసుకున్నట్టయితే 4 పీసెస్ తోటి ఉంది, ఎక్కువ కూడా కాదండి, 4 పీసెస్ తోటి ఉంది. డిజైన్ ని బట్టి కలర్ ని బట్టి మన దగ్గర సెట్ మారుతూ ఉంటుంది. నేను చూపించాను కదా 4 పీసెస్ అంటే అలా కాదండి, డిజైన్ ని బట్టి 6 ఉండొచ్చు, 8 ఉండొచ్చు. కాబట్టి మీరు ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాలి. ఈ డిజైన్ చూడండి, ఫ్యాన్సీ శారీస్. ఒకప్పుడు మన సైడ్ ఏంటంటే వర్క్ చీరలు నడవవు అని అపోహ ఉండేది. ఈ మధ్య కాలంలో ఇటువంటి శారీస్ ఎక్కువగా వేర్ చేస్తున్నారు. ఆన్లైన్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. మీరు ఒకవేళ ఆన్లైన్ లో తీసుకోవాలంటే మన దగ్గర 200 దొరికే చీర ఆన్లైన్ లో 500, 600 ఉంటుంది. కాబట్టి మన దగ్గర నుంచి తీసుకొని మీరు కస్టమర్స్ కు మినిమం 400కి ఇచ్చినా కూడా మీకు 200 లాభం. కాబట్టి మీరు ఆన్లైన్ లో పర్చేజ్ చేసేయండి. సూరత్ లో ఎక్కడ పర్చేజ్ చేసినా కూడా ఒక్కసారి మన షాప్ ని విజిట్ చేసేయండి. అన్ని కలెక్షన్స్ అయితే తక్కువ ధరకు దొరుకుతాయి. బనారసిలో చూడండి, మన దగ్గర కేవలం 200 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి పైతానీ saree కలెక్షన్ అండి. పైతానీలో కూడా మన దగ్గర 200 రూపాయల నుంచి 800, 900 కూడా కలెక్షన్ ఉంది. ఇక వర్క్ లో కూడా మీరు చూసుకున్నట్టయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీకు ఒకవేళ క్యాట్లాగ్ శారీస్ ఇలా ఫ్యాన్సీలో డైలీ వేర్ లో కావాలి అనుకున్నా కూడా మంచి ఫినిషింగ్ తోటి అయితే మీరైతే సొంతం చేసుకోవచ్చు. మన దగ్గర కలెక్షన్స్ అయితే చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 85 రూపాయలలో అయితే తీసుకోవచ్చండి. ప్రతిదీ అయితే 85 కాదు, మన దగ్గర 85 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు బనారసిలో కావాలనుకున్నా, వర్క్ లో కావాలనుకున్నా, లేకపోతే డైలీ వేర్ లో కావాలనుకున్నా కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కేవలం 85 రూపాయల నుంచి. మీరు సూరత్కి వస్తున్నారా, ఒక్కసారి మా షాప్ ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేయాలి అంటే మీకు అడ్రస్ తెలియకపోతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, కాల్ చేసేయండి. మా స్టాఫ్ వచ్చేసి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. చాలా మంది సూరత్కి అయితే వస్తున్నారు, కాకపోతే మన దగ్గర కనుక రాలేకపోతున్నారు. మధ్యలో దళాలి వాళ్ళు, ఆటో వాళ్ళు వీళ్ళందరూ మిస్గైడ్ చేస్తున్నారు. మీరు అలా మోసపోకండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసేయండి. మా షాప్ అంటే మా షాపే కాదు, మీరు ఏ వీడియో చూసినా కూడా ఆ వీడియో మీద ఉన్న నెంబర్ కి కాల్ చేసినట్టయితే వాళ్ళ షాప్ వచ్చేసి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, మా షాప్ కు రావాలంటే వెంటనే కాల్ చేసేయండి. ఒకవేళ రాలేక ఇబ్బంది పడిన వాళ్ళైతే ఆన్లైన్ పర్చేస్ చేసేయండి. మినిమం 20,000 క్యాష్ ఆన్ డెలివరీతో సొంతం చేసుకోవచ్చు. సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ కోసం అయితే ఎవరు కాల్ చేయొద్దు. నెక్స్ట్ టైం ఇంకో మంచి కొత్త కలెక్షన్ తోటి మా షాప్ లో ఉన్న కలెక్షన్ తోటి మీ ముందు ఉంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.